Friends, welcome to Mounika kitchen. Today special sambar.
మట్టి పాత్రలో
మరి దాంట్లోకి చికెన్ ఫ్రై. సాంబార్ వచ్చేపటికి మట్టి పాత్రలో చేస్తామండి. ఆల్రెడీ మట్టి పాత్ర పప్పు ఇదిగోండి, మట్టి పాత్రలో పప్పు ఆల్రెడీ ఉడికిన పప్పు
మెదుపుకుంటున్నామండి.
మెత్తగా మెతుక్కోవాలి, జాగ్రత్తగా మెతుక్కోవాలండి. ఎందుకంటే మట్టి పాత్ర కాబట్టి మనం బలం ఎక్కువ చూపిస్తే అది పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మట్టి పాత్ర మనం జాగ్రత్తగా చూసుకోవాలి వాటిని.
అయిపోయింది ఫ్రెండ్స్.
బాగా ఉడికింది చూడండి పప్పు, అప్పుడే మెత్తిపోయింది, ఎంతోసేపు అట్లా. చూడండి పప్పు ఎలా ఉందో. సాంబార్లోకి ఏం ఐటమ్స్ వేసారండి?
సొరకాయ వేస్తే టేస్ట్ వచ్చిద్దండి. దొండకాయ, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, అంతేనండి.
అవన్నీ కొంచెం బాగా మగ్గాలి, మగ్గాలి కదా, బాగా మగ్గాలి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడు సాంబార్ కాస్తాం.
రైస్ అండి.
ఇది మట్టి పాత్రలో చికెన్ ఫ్రై కండి. పొయ్యి వెలిగించుకున్నాము. ఫస్ట్ నూనె పోసుకుంటాం.
అదే కొంచెం వేడెక్కాలండి, తొందరగా వేడెక్కదు అది.
మందంగా ఉండటం వల్ల మన
సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మట్టి పాత్ర పగిలే ఛాన్స్ ఉంది, పగిలిపోతుంది.
చికెన్ ఫ్రైలోకి బిర్యానీ ఆకులు, ఇవన్నీ
మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, చెక్క, లవంగాయలు,
చెక్క లవంగాయలు ఇవన్నీ యాడ్ చేస్తాం. దాంట్లోకి వంకాయ వేస్తున్నామండి యాడింగ్. వంకాయ మర్చిపోయాం, వంకాయ కూడా వేస్తున్నాం. వంకాయ కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్.
కొంచెం నూనె, సరిపడంత నూనె. అది
ఈ నూనె కాగే లోపల మన చికెన్ కలుపుకుంది చూపిస్తాను ఆగండి.
పసుపు, ఉప్పు, కారం, చికెన్, ఇది అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని రెండు మిక్సింగ్ చేసుకొని పెట్టుకున్నానండి.
ఎంతసేపు నుంచి నానబెట్టాం మనం?
ఒక 10 నిమిషాలండి.
10 నిమిషాలు. ఇవన్నీ కలుపుకొని నానబెట్టుకున్నాం.
దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి.
వాటర్ ఎందుకంటే ముక్కలు ఉడకాలి కాబట్టి.
ఒక విజిల్ వచ్చిందాక
ఒక విజిల్ వస్తే తొందరగా ఉడికిద్దా.
లైట్గా.
నూనె కాగిందండి. చికెన్కి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకునేవి వేస్తున్నాము.
దాంట్లోకి బిర్యానీ ఆకులు, ఇందాక మనం చూపించాం కదండి, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకులు అవన్నీ వేసుకొని ఆ నూనెలో మగ్గనియాలి. అదే వేగాలి కదా.
వేగాలి. కొంచెం జీడిపప్పు అండి.
చికెన్లోకి జీడిపప్పు
చాలు.
ఒక విజిల్ వచ్చిందండి, ఓపెన్ చేస్తున్నాం. ముక్కలు బాగా ఉడికినాయి, ఒక విజిల్తోనే ఉడికిపోయేది వరకునే.
లే.
ఇప్పుడు మనం మట్టి పాత్ర పెట్టుకున్నామండి సాంబార్కి. మట్టి పాత్రలో సాంబార్. ఆల్రెడీ ఇందాక మనం మట్టి పాత్రలో పప్పు ఉడికించుకున్నాం కదా, ఆ పప్పు అది అలా ఉంచేసుకొని చింతపండు కూడా మనం పిసుకోవాలి, సాంబార్లోకి కావాలి కదా, అవన్నీ బాగా పిసుక్కోవాలి, విత్తనాలు లేకుండా చూసుకోవాలి, ఏమన్నా వడగట్టుకోవాలి అవి. అదిగోండి సాంబార్ దాంట్లో అన్నీ వంచుతున్నారు చింతపండు రసం ఇందాక మనం ఉడికించిన ముక్కల్లోకి. ఇది మట్టి పాత్రలో పప్పు. ఉడికించినవి చింతపండు రసం ఇవన్నీ తీసినవన్నీ మట్టి పాత్రలో ఉడికించుకుంటాం. మళ్ళీ పప్పు కూడా యాడ్ చేస్తాం. ఇప్పుడు మన మట్టి పాత్రలో పప్పు అండి అది. అదిగోండి ఈరోజు మా ఫుడ్ మొత్తం మట్టి పాత్రలోనే. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. అన్నం కూడా మట్టి పాత్రలో వండుదామని అనుకుంటున్నాం, అది కూడా రెడీగా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే.
ఉప్పు సరిపడంత.
కల్లుప్పు వేసుకుందామండి టేస్ట్కి సరిపడంత. కారం.
పసుపు వేసానండి ఫస్ట్ ఉడికేటప్పుడు.
ఇప్పుడు మనం ఇవన్నీ ఉడికించుకున్నాం కదా, ఎంత టైంలో సాంబార్ రెడీ అయిపోయింది?
జస్ట్ ఒక 10 నిమిషాలు అయితే.
ఒక 10 నిమిషాలు. ఆల్రెడీ మనం అన్నీ ఉడికించుకున్నాం కాబట్టి మట్టి పాత్రలో ఒక 10-15 నిమిషాల వరకు ఉడకనిచ్చుకుంటే ఆ టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఉల్లిపాయ మనం ఇందాక చికెన్లోకి వేసాం కదా, ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాం.
చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేగినాయి.
ఇదిగోండి చికెన్, కలుపుకున్న చికెన్. ఈ కలుపుకున్న చికెన్ ఇప్పుడు దీంట్లో వేస్తున్నాం. అవన్నీ చికెన్ మొత్తం దాంట్లో వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని బాగా ఉడికిన తర్వాత చూద్దాం. ఇదేంటిది? కొబ్బరి.
కొబ్బరి ఉల్లిపాయ పేస్ట్ సరిపడంత.
ఆల్రెడీ ఇందాక మనం మసాలా వేసుకున్నాం కాబట్టి, కలుపుకున్నాం కాబట్టి అవసరం లేదండి. ఇప్పుడు ఈ కొబ్బరి మాత్రం కలపలేదు కాబట్టి ఇప్పుడు మనం కొబ్బరి దీంట్లో యాడ్ చేసుకున్నాము.
అది తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
కలపాలి. సన్న సిమ్ము మంట మీద ఉడికించుకోవాలండి. మట్టి పాత్రలో భలే ఉంటుంది.
ఎక్కువ శాఖ కూడా పెట్టకూడదు ఫ్రెండ్స్.
లేకపోతే ఎక్కువ మంట ఎక్కువ పెట్టి తొందరగా ఏదైనా పెడితే మట్టి పాత్ర పగిలిపోతాయి. అందుకని సన్న మంట మీద ఉడికించుకోవాలి మనం. కొత్తిమీర కూడా వేసామండి సాంబార్లో. కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేయాలి, వేస్తున్నాం ఆగండి. ఇప్పుడు దీంట్లో పుదీనాకు కూడా వేస్తున్నారండి. మనం కొత్తిమీర వేసాము, పుదీనాకు కూడా వేస్తున్నాము. కరివేపాకు అనేది తాలింపులో విడిగా పెట్టుకొని దాంట్లో యాడ్ చేస్తాము.
కొంచెం సాంబార్ పౌడర్ అండి.
సాంబార్ పౌడర్ అండి, అది వేసాము. తిప్పుకోవాలి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాయి. మా ఇంట్లో మట్టి పాత్రలు అన్నీ చిన్నవి ఫ్రెండ్స్.
ఇది చిన్న చిన్న వంటకాయ అని మట్టి పాత్ర చిన్నవి తీసుకున్నాము.
ఆ పెరుగు అని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ పెరుగు వాడుకోకుండా ఇది చికెన్ పెట్టాము.
పెరుగు కూడా ఉన్నాయండి, చిన్న చిన్నవి ఉన్నాయి మా ఇంట్లో.
అదిగో
ఫ్రెండ్స్, మట్టి పాత్రలో పెరుగు తోడేసుకోవడానికి మాకు ఇది ఆల్రెడీ పెరుగు తోడేసి పెట్టింది మా మిసెస్. మట్టి పాత్రలో పెరుగు. ఇది తండూరి చాయ్కి, ఇది మట్టి పాత్రది. ఇది కూడా వచ్చేపాటికి పెరుక్కే పెట్టించాం మేము.
కాయని ఫ్రెండ్స్ పక్కన పెట్టుకుంటున్నాను తాలింపుకి. ఇంకా మస మసం
చూడండి సాంబార్ ఇంకా పొయ్యి దించినప్పుడు ఎలాగా ఉడుకుతుందో.
తాలింపుకండి సాంబార్.
సాంబార్ తాలింపు కండి ఇప్పుడు.
ఏ నాకే సబ్జా గింజలు సరే.
కరివేపాకు, చిన్నుల్లిపాయలు.
అయిపోయిందండి తాలింపు. ఆల్రెడీ
మళ్ళీ మళ్ళీ మసులుతున్నాయి.
ఇప్పుడు మనం తాలింపు వేసుకుంది సాంబార్లో కలిపేసాం. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. వేడి చల్లారుకోకుండా మనం ఇప్పుడు దీని మీద మట్టి పాత్రది మన మూత ఉంది, అది వేస్తాం. చూడండి అట్టా పొగలు వస్తున్నాయా. సాంబార్ మూత మాది మట్టి పాత్రది. చికెన్ చూడండి ఊగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు ఇంకో పాత్ర అండి, మట్టి పాత్ర. దీంట్లో రైస్
వేడి అవ్వాలండి.
టమాటా రైస్ వండటానికి మట్టి పాత్ర పెట్టామండి. బాగా వేడెక్కాలి. వేడెక్కినాక రైస్ ఇది చేస్తాం మనం. ఇప్పుడు మట్టి పాత్ర వేడెక్కిందండి.
కొంచెం నూనె,
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. 2 గిన్నెలో ఆయిల్ వేసాం. బిర్యానీ వేసాయి, అన్నీ వేసాము.
బిర్యానీ, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు,
అవన్నీ కాసేపు మగ్గాలి, వేగాలి.
మసాలా,
కొబ్బరి అను ఉల్లిపాయ పేస్ట్ అండి. ఇందాక ఇది వేసాం కదా, అదే దీంట్లో కూడా మళ్ళీ వేసాం.
టమాటా పేస్ట్,
టమాటా పేస్ట్ అండి. వాటర్ యాడ్ చేసామండి
సరిపడా నీళ్ళు.
టమాటా రైస్కి. ఇది
మీరు ఎన్ని బియ్యం వేసుకుంటే అన్ని సరిపడా నీళ్ళు.
ఆల్రెడీ రైస్ మేము దీంట్లో నానబెట్టేసి ఉంచాం కడిగి. దాన్ని ఇప్పుడు చికెన్ చూద్దాం ఆగండి ఒకసారి. మనం ఆల్రెడీ పక్క పొయ్యి మీద చికెన్ ఉడుకుతూ ఉంది. మట్టి పాత్ర కదండి, బాగా కాలుతుంది.
వేడి వేడిగా చేతులు కూడా జారుతున్నాయి.
చికెన్ చూడండి ఎట్లా వచ్చిందో.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇక ఆఫ్ చేసుకోవచ్చు.
చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి.
ఒక్క 2 నిమిషాలు ఉంటే అయిపోయింది.
చికెన్ కర్రీ అయిపోయింది, సాంబార్ అయిపోయింది. ఇంకా పెండింగ్ ఉంది టమాటా రైస్, అది కూడా ప్రాసెస్లో ఉంది. అది కూడా ఇంకా 5 నిమిషాల్లో రైస్ యాడ్ చేసుకోవటమే దాన్ని.
చూడండి ఎలా తెరులుతున్నాయో,
టమాటా రైస్కి అండి. రైస్ కూడా కడిగి పెట్టుకున్నాం మేము.
పొంగొచ్చింది,
పోయి రైస్ వేయాలి, దాంట్లోకి యాడ్ చేస్తున్నాం.
సెగ్గొడుతుంది ఫ్రెండ్స్ బాగా. ఇంట్లో రేకులకి కింద పొయ్యి ఇంట్లో ఉండలేకపోతున్నాం. కొంచెం నెయ్యి అండి
నెయ్యి కూడా వేసామండి రైస్లోకి. చూడండి ఎట్ట వచ్చిందో.
మరిగించుకోవాలి. ఉడికి
రైస్ ఉడుకుతూ ఉందండి.
ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు ఎక్కువ అయినాయి. అంతే ఫ్రెండ్స్.
ఇంకెంతసేపులో ఉడికిద్ది రైస్? ఈ అబ్బాయి పేరు హరిశంకర్. మా చిన్న మామగారు వాళ్ళ అబ్బాయి. సెలవులకి మా ఊరు వచ్చాడు. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం లేట్ అయింది.